Guntur జిల్లా వైసీపీ విద్యార్థి విభాగం సీఎం జగన్మోహన్ రెడ్డి చిత్రపటానికి శుక్రవారం పాలాభిషేకం నిర్వహించింది. Guntur నగరంలోని ఏసీ కళాశాల వేదికగా జరిగిన ఈ కార్యక్రమంలో విద్యార్థి విభాగ నాయకులు వినోద్, విఠల్ తదితరులు పాల్గొన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం నుండి విద్యా దీవెన పథకానికి సంబంధించిన నిధులని జగన్ విడుదల చేసిన నేపథ్యంలో విద్యార్థి విభాగం ఈ కార్యక్రమాన్ని చేపట్టింది.
ఈరోజు భీమవరంలో జగనన్న విద్యా కానుక ద్వారా 8 లక్షల పైచిలుకు విద్యార్థులకు 584 కోట్లు ఈరోజు డైరెక్ట్గా తల్లుల ఖాతాలో పడటం జరుగుతుంది. అందుకు రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులందరూ గొప్ప గొప్పగా అందరూ కలిసి జగనన్నకు thanks చెప్తూ జగనన్న చిత్రపటానికి పాలాభిషేకం చేసి అతనికి కృతజ్ఞతలు తెలియజేయడం జరుగుతుంది. గతంలో చూసుకుంటే విద్యా వ్యవస్థ అనేది భ్రష్టపట్టిపోయింది. చంద్రబాబు నాయుడు పాలనలో కానీ మిగతా ప్రభుత్వ పాలనలో కానీ. లాస్ట్ ప్రీవియస్ గవర్నమెంట్ చూసుకుంటే చంద్రబాబు నాయుడు, నారాయణ కలిసి చిత్తశుద్ధి అనేది లేకుండా గవర్నమెంట్ స్కూళ్ళు, గవర్నమెంట్ కాలేజీలు మొత్తం పడవేసి పేదవాడికి విద్య లేకుండా ఉన్నత స్థాయిడికే విద్య రావాలి అనే కార్యక్రమం ద్వారా ప్రైవేట్ కాలేజీని, ప్రైవేట్ స్కూళ్ళని ఏ విధంగా చూశారో మనందరం చూసాం. ఎట్టకేలికి ఒక మగోడు, ఒక జగనన్న వచ్చాడు. రావటం రావటంతో నాడు నేడు అనే కార్యక్రమాన్ని బయటికి తీసుకొచ్చాడు. ప్రీవియస్ గవర్నమెంట్ స్కూళ్ళకి ఇప్పుడున్న గవర్నమెంట్ స్కూళ్ళకి మేము చెప్పక్కర్లా, పొలిటికల్ లీడర్స్ తరపున కాకుండా మీకు తెలుసు, మీ తల్లులకి తెలుసు ఏం జరిగిందనేది. స్టూడెంట్స్ చదువు ఒక్కటే కాదు, స్కూల్ ఒకటే నీట్గా ఉండడం కాదు, వాళ్ళకి షూ కానీ పుస్తకాలు కానీ A to Z ఏదైతే కావాలో అవన్నీ ఫ్రీగా జగన్మోహన్ రెడ్డి గారు విద్యార్థులకు ఇచ్చింది కాకుండా తల్లులకి మీరు స్కూల్కి పంపిస్తే ఇంటికి వచ్చి 15,000 రూపాయలు నేను ఇస్తాను అమ్మ ఒడి అని చెప్పి దాంట్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు అన్ని విధాల విద్యకి కల్పిస్తున్న చూసుకుంటుంటే మనం జై జగన్, జై జై జగన్ నినాదాలతో రాష్ట్రం మొత్తం ఈరోజు వెల్లువెత్తుతుంది.
కార్యక్రమాలు విద్యార్థుల పట్ల ఎంత బాగున్నాయంటే చాలా ఎవరు చెప్పనట్టు. అంతకుముందు గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు చేసిన పిల్లలకు అనేది ఏ రోజు చంద్రబాబు నాయుడు వ్యక్తి ఏ రోజు పిల్లలకి పట్టించుకున్న పాపాన్ని ఎప్పుడు పోలేదు. జగన్మోహన్ రెడ్డి గారు మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత నుంచి స్టూడెంట్స్ అనే పిల్లలకి ప్రతి ఒక్కళ్ళకి చిన్న లోటు లేకుండా వాళ్ళు ఇబ్బంది పడకూడదు, పేద పిల్లలు ఇబ్బంది పడితే మళ్ళీ బాగోదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టిన కార్యక్రమం ప్రతి ఒక్క కార్యక్రమం కూడా చాలా బాగుంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు భీమవరంలో చేపట్టిన కార్యక్రమం విద్యా దీవెన పథకం కింద తల్లి ఖాతాల్లో డబ్బులు జమ చేయడం జరిగింది. ఆ జమ డబ్బులు కూడా ఏ ఇబ్బంది లేకుండా ఎవరు ఒక పార్టీ తరఫున కాకుండా డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ అకౌంట్లో వేయడం వల్ల ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి ప్రాబ్లం లేకుండా, ఎవరు మధ్యలో దళారులు డబ్బులు తీసుకోకుండా డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారికి తల్లి పిల్లల ఖాతాలో చేయడం జరుగుతుంటే అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. ఈ రోజున విద్యార్థి విభాగం తరఫున మా Guntur జిల్లాలో కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రతి ఒక్కరూ జగన్మోహన్ రెడ్డి గారికి చేస్తున్న మంచి పథకాలకి పాపం చిన్నపిల్లలు అయితే ఎప్పుడు ఏ గవర్నమెంట్లో కూడా పేద విద్యార్థులకి ఏ చంద్రబాబు నాయుడు చేసిన పాపాన పోలా. ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత నుంచి స్కూల్ కాంచి చూరు పిల్లల కాంచి మొదలు పెట్టుకుంటే ప్రతి ఒక్కళ్ళకి కూడా జగన్మోహన్ రెడ్డి చేస్తున్న పథకాలు ఎంత మంచి పథకాలు అందరికీ తెలుసు. నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్లో కూడా అందరూ జగన్మోహన్ రెడ్డి గెలిపించాలని అందరూ మనస్ఫూర్తిగా కోరుకున్నారు. ఈరోజు కార్యక్రమం మాత్రం చిన్నపిల్లలు, కాలేజ్ స్టూడెంట్స్ మొత్తం ఈరోజు జగన్మోహన్ రెడ్డి thank you Jaganmohan అని చెప్పేసి ఈరోజు పాలాభిషేకం జరిగి సంబరాలు జరుపుకోవడం జరిగింది.